శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రం యొక్క నేపథ్య విశేషాలను, ఆ చిత్ర చిత్రంలో అందరినీ ఎంతగానో అలరించిన నా పేరు బికారి నా దారి ఎడారి అనే గీతం వెనుక ఉన్న విశేషాలతో మీ ముందుకు వచ్చాను. అలనాటి మిస్సమ్మ, అప్పుచేసి పప్పుకూడు, గుండమ్మ కథ నుండి విచిత్రమైన కథలతో వినోదాత్మక చిత్రాలను నిర్మించడం విజయ పిక్చర్స్ వారి ప్రత్యేకత. కథ కంటే వీరి చిత్రాలలో కథనం మిన్న. ఇంటిల్లిపాది చక్కగా నవ్వుకునే చిత్రాలకి ట్రేడ్మార్క్ విజయా సంస్థ. ఆ కోవలో ప్రయత్నమే శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్. పొట్ట కోసం ఒక నిరుద్యోగి పడే పాట్లు ఈ చిత్ర కథాంశం. ఈ చిత్రకథ ఏంటంటే, బిఏ పాసైన మాథ్యూస్ అనే ఒక యువకుడు పొట్ట పట్టుకుని పట్నం వస్తాడు. తన స్నేహితుడి సాయంతో ఒక బ్రాహ్మణ హోటల్లో ముత్తయ్య అనే పేరుతో సర్వర్గా పని కుదుర్చుకుంటాడు. ఆ హోటల్ పేరే శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్. ఆ హోటల్ యజమాని శేషాద్రి భార్య చనిపోతుంది. యుక్త వయసుకు వచ్చిన కుమార్తె రాజేశ్వరి ఉంటుంది. శేషాద్రి తల్లి మనవరాల్ని మరీ సంప్రదాయ పద్ధతిలో పెంచుతుంది. సర్వర్గా సరిగా పనిచేయకపోవడంతో పన్నించి తొలగిస్తాడు యజమాని మాథ్యూస్ని. యజమాని కూతురి మాటని కాదంటని తెలిసి ఆమె దగ్గర హృదయ విదారకమైన కథ చెప్తాడు మాథ్యూస్. దానికి ఆమె కరిగిపోతుంది. వేరే పని ఇయ్యలేక కూతురుకు ఇంగ్లీష్ నేర్పే పని చెప్పే పనిని కుదురుస్తాడు యజమాని. నాయనమ్మ వరస కలిపి ఇద్దరికీ పెళ్లి చేయాలి అని యోచిస్తుంది. ఈ తమాషా సంఘటనల మధ్య శేషాద్రి కూడా హిందువు కాదని, క్రిస్టియన్ అని, బ్రతుకు తెరువు కోసం ఇరవై సంవత్సరాల క్రితం మతం దాచి బ్రాహ్మణ కాఫీ హోటల్ ప్రారంభించాడని తెలుస్తుంది. నాయక నాయికల వివాహంతో కథ సుఖాంతమవుతుంది. కాకపోతే కథలో తొంగిచూసే హాస్యం కథనంలో లోపించింది. దానితో ఈ చిత్రం ప్రేక్షకులు ఆశించిన రీతికి చేరలేకపోయింది. దానితో చిత్రం పెద్దగా విజయవంతం కాలేదు. చాలా గొప్ప చిత్రం కాకపోవచ్చు, కానీ కుటుంబ సమేతంగా చూడదగ్గ మంచి చిత్రం. నా పేరు బికారి నా దారి ఎడారి అనే ఈ పాట శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ అను సినిమాలోనిదే. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైంది. ఈ పాటకు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు సాహిత్యాన్ని అందించగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఈ సినిమాకు పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీతాన్ని సమకూర్చారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసిన పాటలలో ఇది ఒక ఆణిముత్యం అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అంతగా ప్రజాదరణకు నోచుకోకపోయినా ఈ పాట మాత్రం అందరికీ సుపరిచితమే. పెండ్యాల నాగేశ్వరరావు గారు ఈ పాటను చాలా తక్కువ వాయిద్యాలతో స్వరపరిచారు. పాట మొదట్లో వచ్చే ఫ్లూట్, తర్వాత తబలా, హార్మోనియం శబ్దాలు మాత్రమే మనకి వినిపిస్తాయి. చరణాల మధ్యలో వచ్చే హార్మోనియం అద్భుతంగా ఉంటుంది.
ఈ పాట పల్లవి ఎలా సాగుతుంది అంటే, నా పేరు బికారి, నా దారి ఎడారి, మనసైన చోట మజిలీ, కాదన్న చాలు బదిలీ. ఇక చరణం ఎలా ఉంటుంది అంటే, తోటకు తోబుట్టువును ఏటికినే బిడ్డను, పాట నాకు సైదోడు, పక్షి నాకు తోడు, విసుగురాదు ఖుషీపోదు, వేసట లేనేలేదు, అసలు నా మరో పేరు ఆనంద విహారి, నా దారి ఎడారి, నా పేరు బికారి. రెండో చరణంలో మేలుకొని కలలుగని మేఘాల మేడపై మెరుపుతీగలాంటి నా ప్రేయస్ను ఊహించుకుని ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని ఆకాశవీధిలో పయనించు బాటసారి, నా దారి ఎడారి, నా పేరు బికారి. ఇక మూడో చరణం ఏంటంటే, కూటికి నే పేదను, గుణములలో పెద్దను, సంకల్పము నాకు ధనము, సాహసమే నా బలం, ఏనాటికు ఈ గరీబు కాకపోడు నవాబు, అంతవరకు నేనొక నిరంతర సంచారి, నా దారి ఎడారి, నా పేరు బికారి. ఈ పాటలో ఎంత భావం ఉందో, ఇమిడి ఉందో కదా! లిరిక్స్ కూడా ఎంత బాగున్నాయో. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి ప్రతిభ ఇందులో మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. భావ కవిత్వం గురించి ఉన్న ముఖ్య విమర్శ భావం లేని కవిత్వం ఉంటుందా అని. భావం అంటే పదాల ద్వారా వెల్లడయ్యే అర్థం కాదు. కవి మనసులోని తాత్వికత వ్యక్తావ్యక్తంగా బయటపడి బయటపడి పడనీయకుండా తన భావనలను బయటపెడతాడు భావకవి. అది వినేవారి మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఈ పాట వచ్చిన సమయానికి సమాజంలోని ఒడిదుడుకులను కొందరు తమ భావాలతో విప్లవ రూపం ఇవ్వగా, కొందరు భావకవులు, ఇంకొందరు దిగం దిగంబర కవులు అయ్యారు. మనకు ఈ పాటలో నిరాశ నుంచి పుట్టుకు వచ్చే ఆశావాదం కనపడుతుంది. జీవితం కష్ట సుఖాల సమ్మేళనం అనే తాత్విక చింతనలో కష్టాల తర్వాత సుఖాలు కూడా ఉంటాయి అనే సందేశం ఉంది. వాటి కోసం వెతుకులాట ఈ పాటలో సుస్పష్టంగా కనిపిస్తుంది. నిరాసక్తత ధ్వనిస్తూనే మంచి రోజులు ముందు ఉన్నాయి అనే ఆశావాదంతో జీవితం గడుపుతాననే వ్యక్తి సంకల్పమే ఈ గీతం. విన్నారుగా ఈ శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్ర విశేషాలను మరియు ఈ సినిమాలోని నా దారి ఎడారి నా పేరు బికారి అనే సినీ గీతం యొక్క విశ్లేషణను. వచ్చే వారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినిమాతో కానీ లేక సినీ గీతం యొక్క విశేషాలతో కానీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.